రేపు గిన పూయొచ్చు అనుకున్నాను. మార్నింగ్ నేను క్లీన్ చేయడానికి వచ్చినప్పుడు ఎంత బ్యూటిఫుల్ చూడండి ఇది ఫ్లవర్ కదా. ఇది కూడా మన గార్డెన్. నేనే చాలా జాగ్రత్తగా, నిన్న గాలి దుమారం విడిసింది, భయం వేసింది నాకు. ఎందుకంటే
గాలి చాలా పెద్దగా విడిసేసరికి నాకు ఫస్ట్ మొగ్గలు కదా బంచెస్ చెప్పలేం, అన్ఎక్స్పెక్టెడ్గా కూడా దాని కొమ్మ కూడా చాలా లేతగా సన్నగా ఉంది. అసలు ఈ చెట్టు ఉంటుందా లేదా అనుకున్నాను నేను, తీసుకొచ్చాను నర్సరీలో, కానీ లోపలే మంచిగా ఎదిగింది. నేను మొన్న చూస్తుంటే కొంచెం తీగ బారుతూ బారుతూ బంచెస్ వచ్చాయి. అలానే మొగ్గలు కూడా పూసాయంటే అమ్మో ఇది ఎంతో కేర్ఫుల్గా తీసుకోవాలనేసి నేను జాగ్రత్తగా పెట్టాను. ఆ క్రోటానికి అలానే తగిలించి పెట్టాను, ఎందుకంటే అక్కడ ఇండోర్లో మనకు ఎలాంటి మొలలు అలాంటివి ఏం లేవు పెట్టడానికి. నాకైతే ఎంత ఆనందం అనిపించిందో ఇలా కొత్త కొత్త పువ్వులు ఉంటే అసలు ఫుల్ హ్యాపీ. నేనైతే ఆ రోజు ఒకటేమో ఏరువాక పౌర్ణమి రోజు విప్పింది, ఇంకోటేమో సోమవారం రోజు విప్పిందండి. అసలు ఏరువాక పౌర్ణమి రోజు తీసుకొని నేను కొంచెం చూడలేదు, మర్చిపోయాను, అది కనిపించలేదు, ఎందుకంటే ఆ కలర్లో కనిపించలేదు. నెక్స్ట్ డే కూడా మార్నింగ్ విప్పింది, చాలా బ్యూటిఫుల్, ఎంత సుమధుర వాసన అది. నాకైతే రాఖీ అనే గుర్తుకు. కొంతమంది ఏమో యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కృష్ణ పుష్పం అనేసి, కౌరవులు పాండవుల పుష్పం అని చెప్పారు. పంచపాండవుల మధ్యలో కింద అంతా కౌరవులు ఉంటారు. ఇలా బంచెస్ వచ్చాయి మనకు, 2-3 మొగ్గలు వచ్చాయండి నాకు. ఇప్పుడు బాగా తీగ పారుతుంది, కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. అసలు ఇది నేను నర్సరీలో తీసుకొచ్చినప్పుడు ఇష్టంతో తీసుకున్నాను నేను, వేరే వాళ్ళ వీడియోస్లో చూస్తే కనిపించింది, అరే ఏదో చాలా బాగుందనేసి తీసుకున్నాను. నేను జస్ట్ ఇండోర్లోనే పెట్టేశాను. ఇలా నేను దాంట్లో పెడుతుంటేనే ఇక్కడ మన పాత చాటలు ఇండోర్లో కూడా మనకు కొన్ని క్రోటాన్స్ ఉంటాయి. ఇట్లా వాల్స్ కానీ పైపు వేయించుకున్నాను హ్యాంగింగ్ పార్ట్స్ కోసం అనేసి. పాత చాట్లో కూడా అప్పుడు నేను ఇలా పెయింట్ వేసి ఎందుకు వేస్ట్గా పారేయడం అనేసి ఇలా ముగ్గులు వేసి అక్కడ పెట్టేశానండి. గార్డెన్లో చూడడానికి మంచి బ్యూటిఫుల్గా ఉంటాయి అనేసి అందంగా అనిపిస్తాయి. ఈ క్రోటాన్స్ మాత్రం మనకి ఎప్పుడు ఇండోర్లోనే పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇవి షేడ్ నెట్లో ఉండాల్సినవి కాబట్టి ఇక్కడ పెట్టేస్తాను. అప్పుడు చూస్తే నాకు రాఖీ ప్లాంట్ విప్పేసరికి, పువ్వు విప్పేసరికి అసలు నేను తట్టుకోలేకపోయాను. ఎందుకంటే కొత్త పువ్వు విప్పితే చాలా అందం వేరుంటుంది. నేను ఇలా లైటింగ్ వేసుకొని కొంచెం పార్లర్లో లైటింగ్ పెట్టుకున్నాను. అన్నీ మన గార్డెన్ పువ్వులండి. ఇలా పువ్వులు తెచ్చడానికి పోతే చూడండి మనతోటి నూరు వరహాలు ఒక్కటి పోయింది. ఇక్కడ పోక పూలు, తర్వాత అడీనియం పింక్ ముద్దది, రెక్కది, మల్లె మొగ్గలు, శంకు పువ్వులు, అలానే కాశీరత్నాలు కూడా ఫుల్ పూస్తున్నాయి, నందివర్ధనాలు. అయితే ఆ రోజు నెక్స్ట్ డే మనకు నెక్స్ట్ డే రోజు సోమవారం రోజు మనకి ఇంకో రాఖీ ప్లాంట్ విప్పిందండి. అదే కౌరవుల పాండవుల పుష్పం. నాకైతే అసలు చూస్తే చాలా వండర్ అనిపించింది, ఎంత బ్యూటిఫుల్ ఉందో.
విప్పలేదు, చూసాను నేను ఇప్పుడే జస్ట్ విప్పినట్టుంది.
అప్పుడు విప్పింది, ఎంత స్మెల్ వస్తుందంటే బ్యూటిఫుల్ స్మెల్ ఉందండి, చాలా బాగుంది. సువాసన దూరం నుంచి ఇట్లా వచ్చేస్తుంది.
ఇది కొంచెం సైజ్ పెద్దగా వచ్చింది.
ఎంతైనా కొత్త పువ్వులు చూస్తుంటే వాటి ఆనందమే వేరు.
నాకు 3 వచ్చాయి.
మన గార్డెన్లో ఇవన్నీ కొత్తగా ఈసారి అయితే నేను తెచ్చుకున్నాను, కానీ నయ్యం అండ్ ఇలాంటి వాటిని కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి.
ఇక్కడ ఒకటి ఉంది మొగ్గ బర్డ్, ఇక్కడ ఒకటి, ఇది ఒకటి. మొన్న నేను ఒకటైంది మొన్న.
ఇది బాగా తీగగా ఉంది. ఈ పువ్వుని కొంచెం కేర్ఫుల్గా నేను ఒక దగ్గర షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
తీసుకుందాం ఇది. పూజకు పెట్టొచ్చు అనేసి.
కొంచెం వాటికి తీగలా ఉంటే పెట్టేస్తే చుట్టుముట్టు తీగ బాగా వస్తుంది అనుకోకండి.
ఇప్పుడిప్పుడే విప్పినట్టుందండి ఇది. ఉంది.
ఎంతైనా ఇవి కొత్త కొత్త రకం కదా ఫ్లవర్స్, ఇవి కూడా మన గార్డెన్లో ఉన్నాయనేసి ఇలా చూపించడానికి. మామూలుగా మందారాలు, రోజెస్ అవన్నీ కామన్. ఇలాంటివి కొత్త ఫ్లవర్స్ మన దగ్గర ఇది ఒకటి ఉంది, ఇంకోటి మరి లిల్లీలు ఒకటి ఉన్నాయి కొత్తగా, కాశీరత్నాలు, తర్వాత ఇంకోటి ఎల్లో కలర్ ఫ్లవర్ అండి, అది షో ప్లాంటో మేబీ ఏదో తెలియదు మనకు. అది కూడా చాలా కొత్త బ్యూటిఫుల్ ఫ్లవర్. అది కూడా నేను నర్సరీ తీసుకొచ్చాను. అది కూడా బాగా డిఫరెంట్ వెరైటీ. ఇక్కడ షిఫ్ట్ చేద్దాం, ఇక్కడ పెడదాం. ఇక్కడ కొంచెం తీగ ఉంది కదా, ఇక్కడ అన్ని ఇట్లా పెట్టేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. వాటర్ చింకరిచ్చే పెడతానండి. ఇవన్నీ మన గార్డెన్ ఫ్లవర్స్. ఇంకా నేను నెక్స్ట్ డే సోమవారం రోజు మంచిగా తాబండిలో ఆదియోగు మన దగ్గర చిన్నది ఉందండి, తీసుకొని శివుడికి కింద ఆకులు పెట్టేసి మంచిగా శివుడికి మన శంకు పూలు, బిల్వము ఇవన్నీ మన ఇంట్లోటే. తర్వాత బిల్వపత్రి కూడా మనం గార్డెన్లో పెట్టేసుకున్నాము. 2 చెట్లు ఉన్నాయి. అన్నీ మంచిగా ఫస్ట్ నేను ఈసారి కూడా తనకే పెట్టాను. మొన్న ఏర్వాక పౌర్ణమి రోజు వెంకటేశ్వర స్వామికి పెట్టాను, ఇది శివుడికి పెట్టాను. చాలా మంచిగా అనిపించింది. మంచిగా పెట్టి కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్ అనిపిస్తుంది. పోక పూలు ఇలా అన్ని ఆకుల మధ్యలో ఇలా ఫ్లవరింగ్ డెకరేషన్ చేసుకుని ఒక చిన్న దీపం పెట్టేస్తే దాని అందమే వేరు. ఎందుకంటే ఫస్ట్ ఏ పువ్వు అయినా మనం దేవుడికి సమర్పిస్తే ఆయన అన్నీ మనకు మంచిగా ఇవ్వాలనేసి కోరుకుంటాం అంతే. ఎందుకంటే గార్డెనింగ్ చేసే వాళ్ళకే వాటి యొక్క ప్రీతి అనేది తెలుస్తుంది. అసలు మార్నింగ్ విప్పుతుందేమో మా సార్ చూస్తాడు అనుకున్నాను, అది విప్పలేదండి, కొంచెం లేటుగా విప్పింది. వేరే పువ్వుల్లాగా మార్నింగ్ అన్ని పువ్వులు విప్పుతాయి కదా, ఇది అలా కానట్టుంది, కొంచెం లేటుగా విప్పింది. నాకైతే ఇలా మంచిగా ప్రశాంతంగా పెట్టేసి నాకు తోచినంతగా ఇలా పెట్టి మంచిగా హ్యాపీగా పూజ చేసుకున్నాను. ఎంత సంతోషమో కొత్త పువ్వులు విప్పితే మన గార్డెన్. ఇది కూడా మన గార్డెన్లో కొత్త పువ్వు, ఇది కూడా అక్కడే నేను అసలు తీసుకొచ్చాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓం నమః శివాయ. నేనైతే ఫొటోస్ అయితే అసలు ఇంకా పువ్వును పట్టుకొని ఫోటోలు దిగుతూనే ఉన్నాను. ఎంత హ్యాపీ అనిపించింది నాకైతే. ఏదైనా కొత్తది తీసుకొస్తే వాటితోటి చాలా హ్యాపీ అనిపిస్తుంది. Happy gardening.